గోలెట్టకండి పిల్లలు, నిశ్శబ్దం నిశ్శబ్దం.
గుడ్ మార్నింగ్.
నమస్కారం మాస్టర్ గారు.
నమస్కారం మాస్టర్ గారు.
కూర్చోండి. ఇప్పుడు మనం పరిచయాలు చేసుకుందాం. నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు శ్రీరామ్. ఓయ్ అమ్మ, నీ పేరేం పేరు?
వెంకట వీర భవ్య సాయి తులసి.
ఓయ్ అమ్మాయి, నీ పేరేం పేరు?
నా పేరు చక్రిక.
ఓయ్ అబ్బాయి, నీ పేరేం పేరు?
చక్రిక.
ఓయ్ అబ్బాయి, నీ పేరేం పేరు? విక్కీ. ఓయ్ అమ్మాయి, ఈ బట్టలేటి? మన తెలుగు వాళ్ళ సాంప్రదాయమైన ఇది. మళ్ళీ కానీ ఇంకో రోజు కానీ ఇలాంటి బట్టలు వేసుకుని వచ్చావు అనుకో, ఉడేస్తా. కూర్చో. ఈ అమ్మాయి చూడు, బంగారు తల్లి ఎంత ఎంత అందంగా ఉందో. ఓయ్ అమ్మాయి, లేదమ్మాయి, నీ పేరేం పేరు?
వెంకట వీర భవ్య సాయి తులసి.
కూర్చో. ఇప్పుడు మనం ఆసర్ లేదు.
వచ్చింది, మెల్ల మెల్లగా వచ్చింది, క్రీమ్ బిస్కెట్లు వేసింది.
ఓయ్ పిల్లలు, ఆ డాన్స్ లేదు, ఎలా వెళ్తున్నా చాలు తెగేసేస్తున్నారు డాన్స్. కూర్చోండి. ఓయ్ నీకేనా అమ్మాయి? కూర్చో కూర్చో. ఓయ్ చిన్నా, కూర్చో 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 అమ్మాయి. ఓయ్ అమ్మాయి, నువ్వు కూర్చో.
సరే సార్, నాకు చాక్లెట్ ఇవ్వండి సార్.
ఓయ్ అమ్మాయి, చాక్లెటా? నువ్వు అక్కడ కూర్చో అమ్మాయి.
చాక్లెట్ మాత్రం సార్.
అబ్బాయిలు అందరూ
పైకి వేశారు అందరూని.
ఎందుకు?
ఏమో సార్.
కూర్చో కూర్చో. చెప్పలేకపోతున్నాను తెలుగు.
తెలుగు తెలుగు తీసుకోవాలి సార్.
వద్దు, మీరు కూడా వాళ్ళతో పోయి కూర్చుంటారు. కూర్చోండి, నేనే వెళ్ళి తీసుకొస్తాను.
తెలుగు సార్ వీళ్ళని ఎదుక్కుంటా మనం మనం ఎదుగుతానంటే వెనకండా వెళ్ళే వీళ్ళు వస్తారో లేదో. వచ్చాడు.
తెలుగు చాలా బాబా.
ఏంటి? ఆ? రావా? రా. రారా బాబు, తెలుగు వినడానికి సరిపోతుంది రా.
కూర్చొని నాకు నాకు కూర్చుంటా.
రా. ఆ, కూర్చో, ఆవిడ కూర్చో. మీ మీ అమ్మాలకి ఫోన్ చేస్తాను, మీ అమ్మాళ్ళు లంచ్లో పెట్టుంటారులే, వెళ్ళి కూర్చో. లంచ్ టైం కావలేదు, పెడతారులే.
తమ్ముడు కూర్చు. తమ్ముడు తమ్ముడు వాళ్ళు కూర్చుంటానంటే
ఉమ్.
తమ్ముడు ఏ తమ్ముడు మీ ఇంట్లో కుదరట్లేదని మా స్కూల్ పంపిస్తుందండి.
నీ పేరేం పేరు అమ్మా? ఆ. మీ అమ్మ దగ్గర కుదురుంటా పోతే ఎక్కడికి వచ్చి మా బుర్ర తింటున్నాడు చూడు, తెలుగు నేర్చుకున్నాడు.
ఇంట్లో కూడా
వీడికి మా ఇంట్లో కూడా ఏమేమి వచ్చు తెలుగు గట
చెట్టు వరకు వచ్చేయండి. ఏబిసిడీలు
చెప్పను, ఏబిసిడీలు చెప్పబ్బాయి. ఆ ఏబిసిడీలు చెప్పను,
మన తమ్ముని మన చెప్తామని చెప్ప. ఏ బి సి డి
చెప్పు చెప్పు, ఏబిసిడీలు చెప్పు.
చెప్పమ్మా.
ఓయ్ మీరెందుకు ఎక్కడికి పోతున్నారు?
తమ్ముడు
కూర్చో కూర్చో కూర్చో. అబ్బాయి నీ పేరేం పేరే?
స్టార్ట్.
బెస్ట్ వాళ్ళిద్దరూ పోయారు, మీకు చెప్తాను కూర్చోండి పిల్లలు. వెళ్తా ఉండి కూడా నాతో నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తుంది. కూర్చోండి పిల్లలు. ఇప్పుడు మనం పాఠాలు చెప్పుకుందాం.